ఎవరు మీ డోమియా ఈ అక్క ఎవరు మరి అక్క మీ మమ్మీకి అమ్మో అంటే మీ డాడీకి ఎడ్ ఎడ్డలు పిల్లలు అన్నమాట అబ్బో ఈ మగవాళ్ళందరూ ఇంతే అస్సలు నమ్మకూడదు ఇచ్చేం మడిపోను ఇది దుంపతిగా అయ్యి పోయి ఇంత

చక్రం నటుడు అనేవాడికి ముఖ్యంగా కావాల్సింది బాధ్యత క్రమశిక్షణ ఎన్నో లక్షల మంది మనని రంగస్థలం మీద తెర మీద చూసి ఆనందపడతారు నవ్వుతారు ఏడుస్తారు ఆలోచిస్తారు అనుకరిస్తారు అందుకే సమాజం పైన మనకి బాధ్యత గౌరవము ఉండాలి జగమంతా మన కుటుంబం కావాలి జగమంత కుటుంబం నాదే కాకి జీవితం నాదే సంసార సాగరం నాదే సన్యాసం శూన్యం నాదే అబ్బబ్బ సూపర్ తాతయ్య గారు ఈ పాట మొత్తం నేర్పించాలి తప్పకుండా రేపే నేర్పుతాను ఆయన నాకు నిద్ర వస్తుంది నీకు రావడం లేదా ఎందలాడే పడుకోను ఆయన నా దగ్గర నిద్రపోయిన టైంలే తాతయ్య గారు జగమంత కుటుంబం నాది ఆ ఏకాకి జీవితం నాది అకిశవే నీ కుటుంబం నాది గారు నా ఆసుదేవ

ఎవరెవరెలా సంపాదించుకున్నారని కాదు ఇక్కడ మనం ప్రతి నెల కలెక్ట్ చేసి పుచ్చిబాబు గారి దగ్గర దాచుకున్నామే మనం కొత్త సెక్యూరిటీ గారిని పెట్టుకోవచ్చు ఏంటి పెట్టుకునేది మొన్న బంజారేజ్ లో జరిగిన చదవరా చదవాల దొంగల సెక్యూరిటీ ని చంపడం నష్టపరిహారం మనం ఇవ్వటం నేను ఒప్పుకోను అంతెందుకు రాత్రి బౌలు పని బాట లేకుండా బ్యా జరుగుతున్నారు తిరుగుతున్నారా వీటి కాపరా అంటే

దీపావళి కాదు కానీ క్రాకర్స్ ఫలుతున్నాయి మాకు అన్ని పిల్లలు ఎవరికో మూడి తీయాలి హ్యారీ పోటర్ లిటిల్ సోల్జర్స్ అంజిన ఈవినింగ్ ఇంకా మంచి మ్యాజిక్స్ చేస్తాం రైట్ రైట్ అభం తప్ప శుభం తెలియని పిల్ల రాక్షసుల్ని మంత్రం పెట్టి స్కూల్కి పంపించావు మందు తప్ప పాలు తెలియని మంచివాణ్ణి మరి నాకు అమ్మో రే అప్పగించిందా మీ మనసులోనే ఏదో చెడు ఉందా నా మనసులో మందు తప్ప ఏమీ లేదు చక్రం అదే చెడు ఇంకొకసారి ట్రై చేయ రోజుకొక్కసారి గుర్తుంది అప్పుడప్పుడు రెండుసార్లు సార్లు కూడా ట్రై చేయొచ్చు ఇచ్చుడు రెండు సార్లు మొన్న పద్మారావు ఇంటి గొడవ గురించి వచ్చాడు ఇవాళ పిల్లల్ని మచ్చక చేసుకుంటున్నాడు ఎవడు వీడు నాకు ఏదో డౌట్ గా ఉంది నాకైతే అనుమానంగా ఉంది మీటింగ్ పెట్టారు నా గురించేనా మామూలుగా అయితే ఒకరికొకరికి పడదు కాని పక్కోళ్ళు గొడవ అనేసరికి మా చీరిటీ ఇంతకీ నేను ఎవరని మీ డౌట్ యాక్చువల్లీ మాది కడప సినిమాలు ట్రై చేద్దామని ఇలా తిరుగుతున్నాను అన్నమాట ఇష్ట అక్కైలు అబ్బా రోజూ ఈ పిల్ల పిసా చాలి స్కూల్ బస్సు ఎక్కించేసరికి మాతాతలు దిగ వచ్చేవారు తెలుసా పిల్లలకి భలే మంత్రం వేసావే నువ్వు పాటలు కూడా భలే పాడుతున్నావే మరీ అంత బూడియకుండా అక్కైలు పాడైపోతాను చిన్నప్పటి నుంచి అంతే అప్పుడప్పుడు మా ఇళ్ళకొస్తే కాఫీ తాగుతూ కబూర్లో చెప్పుకోవచ్చు రాత్రికి వచ్చేనా అచ్చి భోజనానికి కళ్ళు పోతాయి